Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బోనాల పండగ ప్రారంభమైన వేళ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న వైద్య బిల్లుల బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. మొత్తం 180.38 కోట్లు విడుదల చేసినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. ఈ నిర్ణయంతో 26,519 మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఊరట లభించనుంది. తెలంగాణలో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ భారీ ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని డిప్యూటీ సీఎం వివరించారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు ప్రాధాన్యత ఇస్తూ ఈ బకాయి నిధులు విడుదల చేస్తున్నట్లుగా భట్టి విక్రమార్క చెప్పారు. కాగా పెండింగ్ బకాయిలు విడుదల చేయడంపైన ఉద్యోగ, పెన్షనర్ల సంఘాల నేతలు స్పందించారు. బోనాల వేళ శుభవార్త చెప్పారంటూ వారంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. వైద్య ఖర్చుల కోసం వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఆర్థిక భారం కొంతమేర తగ్గనుంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఉద్యోగ, పెన్షనర్ల వర్గాలలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఉద్యోగులకు ఇచ్చిన మాట మేరకు బిల్లుల చెల్లింపు దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నట్లు భట్టి పేర్కొన్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు ప్రాధాన్యత ఇస్తూ ఈ బకాయి నిధులను విడుదల చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వివరించారు. ఉద్యోగులు ప్రస్తావిస్తున్న ఇతర అంశాలపైన ప్రభుత్వం సానుకూల ఆలోచనలతో ఉందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని ఉద్యోగులకు ప్రాధాన్యత ఇస్తున్నామని విశ్లేషించారు. ఇతర సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని భట్టి హామీ ఇచ్చారు. ఈ పెండింగ్ బకాయిలు విడుదల చేయడం పట్ల ఉద్యోగ, పెన్షనర్ల సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అటు రైతుల ఖాతాలలోనూ ప్రభుత్వం 9 రోజులలోనే చెప్పిన విధంగా రికార్డు స్థాయిలో నిధులు విడుదల చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.